హాయ్ ఫ్రెండ్స్, ఇవ్వండి కనకాంబరాలు చెట్టుకి కాసినవి. ఈరోజు చక్కగా మాధు కోసుకొని వచ్చింది అనమాట. అమ్మ తలలో పెట్టుకో, పిన్నిసి గుచ్చుకొని అన్నది. ఇంకా పిన్నిస్కి అయితే గుచ్చుతున్నాను. ఇప్పుడు చూడండి, హెన్న పెట్టుకున్నానా రెడ్గా చూసారా? కొంచెం డార్క్ కలర్, రేపటికి ఇంకొంచెం డార్క్ కలర్ కనపడుతుంది. నా కోరిక ఒకటే అండి, ఇప్పుడు ఇన్ని రకాల చెట్లు ఉన్నాయి, హైబ్రిడ్ చెట్లు, ఇప్పుడు చిన్న చిన్నగా నాటివి జామకాయలు కానీ అలాంటివి మనకు వస్తున్నాయి. కానీ దాన్ని హైబ్రిడ్ చెట్లు అని చెప్పి పెద్ద పెద్ద కాయలు కాసేటట్టు అలాగే ఎన్నో చెట్లు వచ్చినాయి, సృష్టించారు కూడా కొన్ని సృష్టిస్తున్నారు. అంటే అవి ఇవి కలిపి మనకి కొత్త కొత్త చెట్లు వచ్చేలా చేస్తున్నారు కదా మధు, నీకు అర్థమైందా? అది చెప్పు, ఏమంటారు దాన్ని?
అంటే కంబైన్ చేస్తున్నారు కదా!
అది వేరేగా వస్తుంది, ఇంకో చెట్టు ఇంకో చెట్టు కలుపుతుంటే వేరే చెట్టు అలా వస్తుంది. నా కోరిక ఏంటంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, నేను చెప్పలేకపోతున్నాను. మీకు అందరికీ తెలిస్తే కనుక కమెంట్లో చెప్పండి. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఎర్రది రెడ్ది గోరింటాకు ఉంది, అలాగే మనకి బ్లాక్ గోరింటాకు కూడా న్యాచురల్గా చెట్టుకు వస్తే అందరూ ఇలాగ తల అది ఇలాగ కొంచెం వైట్ వచ్చిన వాళ్ళు బ్లాక్ గోరింటాకు పెట్టుకుని న్యాచురల్ది కొంచెం ఆరోగ్యంగా ఉంటారు కదా అన్న ఒక ఆశ. అది ఎప్పటికి తీరుతుందో చూద్దాం ముందు ముందు. అలాగా వచ్చేటోళ్ళు చేస్తే కనుక నేనైతే ఫుల్ హ్యాపీ. అది ఎప్పుడు వస్తుందని ముందు ముందు చూస్తున్నాను. ఎందుకంటే ఆ కలర్స్ అయ్యి వాడటం వల్ల ఎలాంటి హెడేక్లు అలాంటివి అన్నీ వస్తున్నాయి, కెమికల్స్ అవి లేకుండా మనం న్యాచురల్ గోరింటాకు బ్లాక్ గోరింటాకు చెట్టు ఉంటే బాగుంటుంది. ఈ విషయం కూడా అంతకుముందు వీడియోలో ఒకసారి చెప్పాను, నా మనసులోని కోరిక. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత ఇదిగోండి ఇప్పుడు పువ్వులు గుర్తు మళ్ళీ గుర్తుకొచ్చింది నాకైతే.
కానీ ఒక విషయం చెప్తున్నా, ఒకవేళ అలా సృష్టించినా సరే చాలా రేట్ ఎక్కువ పెడతారు. ఎందుకంటే ఇప్పుడు చాలా కంపెనీస్ ఇప్పుడు హెన్నా బ్లాక్ కంపెనీస్ అవి ఉన్నాయి చూడు, బ్లాక్ కలర్ యూస్ చేసే వాళ్ళందరూ కొంచెం లాస్ అవుతారు కాబట్టి తప్పకుండా ఆ చెట్టుది రేట్ ఎక్కువ పెంచేస్తారు చూడు, అలా ఒకవేళ సృష్టించినా సరే.
పోన్లే రేట్ ఎక్కువ పెంచినా ఇంటికి ఒక చెట్టు వేసుకుంటే మొత్తం ఇంటిల్లిపాది బ్లాక్ కలర్ చక్కగా వేసుకోవచ్చు. ఇది ఎక్కడ దాను ఈ వైట్ పోగొట్టడానికి ఈ హెన్నాలు పెట్టుకున్నాడు ఏంటి, ఈ శ్రమ ఏంటి? ఆ హెన్నా పెట్టుకున్నామంటే కొనంత హ్యాపీగానే ఉంటుంది. నేనైతే నా మనసులో మాట అది. అలా ఎవరైనా క్రియేట్ చేస్తే ఎంత బాగుంటుంది అబ్బా. మాది నువ్వే చెయ్యొచ్చు కదమ్మా.
అయ్యో! మనం ఏమైనా సైంటిస్టులు ఏమి?
అంటే అయ్యో ఎందుకు చేసేవంటే నువ్వే అవుతావు పెద్ద సైంటిస్ట్వి, ఇంకా లోకంలో అందరూ మెచ్చుకుంటారు. ఏమంటావు? అన్ని చెట్లు వేస్తున్నావు కదా, మంచిగా ఎంతో శ్రద్ధగా పెంచుతావు. ఇదిగోండి ఇప్పుడైతే కనకాంబరాలు పెట్టుకుంటున్నాను. ఇవ్వండి చక్కగా ఇలా గుచ్చేసుకున్నాను.